హాయ్ అండి, welcome back to Niharika home vlogs. మీరందరూ ఎలా ఉన్నారండి? నేను వచ్చేసి చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఈ వ్లాగ్ వచ్చేసి టూ వీక్స్ బ్యాక్ అండి. ఆ రోజు మేము ఐకియాకి వెళ్ళామండి. వీడియోని లాస్ట్ వరకు చూసి లైక్, షేర్, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇక్కడ వచ్చేసి ఆ రోజు ఐకియాకి వెళ్ళామండి. ఎందుకంటే మా వారికి ఆఫీస్ చైర్ కావాలంట. కొంచెం ఆఫీస్లో ఉన్నది బ్యాక్ పెయిన్ అవుతుందంటనండి. అందుకే ఐకియాలో క్వాలిటీ మళ్ళీ ప్రైస్ ఎలా ఉందో చూడడానికని వెళ్ళాము. ఇంకొకటి పిల్లలకు కూడా స్టడీ టేబుల్ ఏమైనా చూద్దామని వెళ్ళామండి. హాలిడేస్ కదండి పిల్లలకి, ఈ ఎండలకి ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాము. కొంచెం పిల్లలకు కూడా ఏమంటారు టైంపాస్ అవుతుందని అలా రెండు పనులు కలిసి వస్తాయని ఐకియాకి వెళ్ళామండి. మధ్యాహ్నం లంచ్ చేసుకొని వెళ్ళలేదండి, టిఫిన్ చేసుకొని వెళ్ళాము. ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి ఇంటి నుంచి. ఇంట్లో వర్క్ అంతా చేసుకొని వెళ్ళేసరికి కొంచెం లేట్ అయిపోతుంది, అందుకే బ్రేక్ఫాస్ట్ కాగానే బయలుదేరాము. ఇక్కడ వచ్చేసి షాపింగ్ చేయడం స్టార్ట్ చేసామండి. ఐకియాలో మాత్రం క్వాలిటీ పరంగా అయితే చాలా బాగుంటుందండి, నచ్చుతుంది. కాకపోతే కొంచెం ప్రైజే ఎక్కువ అనిపిస్తుంది. ఇక్కడ ఇవి లైట్స్ బాగున్నాయి కదండి, అదే చూస్తున్నాను. మేము ఏం షాపింగ్ చేసింది ఏంటి అని నేను ఈ వీడియోలోనే ఏమంటారు చెప్పేస్తా చూపిస్తానండి. ఆ వ్లాగ్ కూడా తీశాను, ఏం కొన్నాను ఏంది అని ఈ వ్లాగ్లోనే చూపిస్తాను మీకు. కాబట్టి మీరు లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏం కొన్నాను ఏంటి అనేది మీకు తెలుస్తుంది. కొంచెం మనకు హ్యాండీగా ఉన్నది మనం కొంచెం ఐటమ్స్ వెతుక్కోవాలండి. కాబట్టి కొంచెం పింటు పింటు చూసి తీసుకోవాలి. ఈ కిచెన్ది ఏమంటారు కౌంటర్ టాప్ నాకు చాలా బాగా నచ్చిందండి. అదే మా వారికి ఇక్కడ చెప్తున్నాను. అంటే దాన్ని ఏమంటారు తాకి చూస్తే కొంచెం ఆ ఫీలింగ్ అనేది బాగుందని చెప్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇది ఏమంటారు బాల్కనీ సెటప్ అండి. ఇది కూడా చాలా బాగా నచ్చిందండి. మీకు తెలుసు కదండి, నాకు మొక్కలంటే చాలా ఇష్టం అండి. గ్రీనరీ అన్నా మొక్కలన్నా మళ్ళా ఒక మంచి గ్రీనరీ సీనరీ అంటే నాకు చాలా ఇష్టం అండి. ఏమంటారు ఆ వాతావరణం అంటే చాలా ఇష్టం నాకు.
ఇక్కడ కూడా ఒక రెండు మూడు ఫొటోస్ తీసుకున్నానండి. బ్యాక్గ్రౌండ్ మంచిగా ప్లాంట్స్తో ఉంది కదా, ఇక్కడ కూడా ఒక రెండు ఫొటోస్ తీసుకున్నాను. పిల్లలైతే ఈసారి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఇది మేము ఐకియాకి థర్డ్ టైం అనుకుంటానండి వెళ్ళడం, థర్డ్ టైమో ఫోర్త్ టైమో అండి వెళ్ళడం. పిల్లలు వెళ్ళినప్పుడల్లా కొంచెం సతాయించే వాళ్ళు, ఈసారి మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి పిల్లలు. నాకు కొంచెం కాలు లాగాయండి, కానీ పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ ప్లాంట్ చూడండి, చూడడానికి ఎంత బాగుందో, క్యూట్గా చిన్నగా బాగుంది కదండి. మీకు మొత్తం కవర్ చేయలేదు ఫ్రెండ్స్, అక్కడక్కడ మాత్రమే తీశాను. ఈ సోఫా కూడా చాలా బాగుందండి. కొంచెం మధ్య మధ్యలో కొంచెం కూర్చొని అలా షాపింగ్ చేశామండి. ఎక్కువ ఏం చేయలేదండి, మామూలుగా మనం పెట్టగలిగే బడ్జెట్లోనే చేశాను. చూస్తున్నాను ఫ్రెండ్స్, నేను ఇక్కడ మ్యూజిక్ యాడ్ చేస్తాను, మీకు చూస్తుంటేనే అర్థమై అర్థమైపోతుందండి. ఎక్స్ప్లెనేషన్ ఏం చేస్తలేను, ఓకేనా ఫ్రెండ్స్? చూస్తూ ఉండండి, అక్కడక్కడ నేను మాట్లాడుతూ ఉంటాను. ఇది కూడా టేబుల్ బాగుండేనండి. మా వారు చూస్తున్నారు, కానీ ప్రైస్ ఎందుకో కొంచెం ఎక్కువ అనిపించింది, అందుకే వదిలేసాము. ఈ ర్యాక్ లేక ఉన్న టేబుల్స్ బాగున్నాయండి, క్వాలిటీ పరంగా అయితే ఓకే, కానీ కొంచెం ప్రైస్ ఎక్కువ అనిపించింది. ఐకియా మాత్రం కొంచెం చాలామందితోని మనం షాప్ చేస్తే బాగుంటుందండి, మనకు బోర్ కొట్టకుండా ఉంటుంది. మెయిన్ థింగ్ చూడాలని ఇంట్రెస్ట్ వస్తుంది. పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేశారండి. ఏమంటారు, నాకు ఫ్యూచర్లో బెడ్రూమ్ ఇలా కావాలి, ఇలా సెటప్ చేయాలి అని మా పాప చెప్తుంది. ఇక్కడ వచ్చేసి ఇది చూడండి, ఇది ఎంత నచ్చిందో నాకు. రీజనబుల్ ప్రైజే ఉందండి, ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీన్ థౌజండ్ ఉందండి. ఓకే బాగుందండి. కింద మనకు సెల్ఫ్లు కూడా వచ్చాయి. మనకు ఏమంటారు, హ్యాండ్ వాష్ లిక్విడ్ అయినా, కొంచెం ఇంకేమంటారు, ఏమంటారు టిష్యూ పేపర్స్ అయినా అట్లా మనకు పెట్టుకోవడానికి మంచిగా ఉందండి. కింద కబోర్డ్స్ అనేవి బాగుంది. ఇది కార్నర్గా ఎక్కువ స్పేస్ కూడా లేదు, మంచిగా కింద మనకు కబోర్డ్ కూడా వచ్చింది. ఇక్కడ మా వారు అదే చూస్తున్నారు, బాగుంది క్వాలిటీ అనేసి.
ఇక్కడ కొంచెం సేపు కూర్చున్నానండి. ఎందుకో ఈసారి కొంచెం కాళ్ళు బాగా లాగాయండి. ఇంట్ర అంటే షాప్ చేయాలని కొంచెం ఇంట్రెస్ట్ తగ్గింది. పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారని వచ్చానండి. మేము మా వారు ఆఫీస్ చైర్ కూడా చూస్తా అంటేను సరే ఓకే అనేసి వెళ్ళాము. ఇవి ల్యాంప్స్ బాగున్నాయండి. ఐకియాలో ల్యాంప్స్ బాగుంటాయండి. మనం ఏమంటారు ఇట్లా కౌంటర్ టాప్కి ఇట్లా వేస్తాం కదండి, అవైతే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకు పాతనాటి ఇది ఉంటుంది కదండి ఫోను, ల్యాండ్లైను. ఇక్కడ కూడా కొన్ని ఫొటోస్ దిగామండి. మా పిల్లలు కూడా కొంచెం సేపు దీంతో ఆడుకున్నారు. ఇది చాలా ఓల్డ్ మోడల్దండి, చాలా బాగుంది పీస్ వచ్చేసి. ఇక్కడ మా పాప కొంచెం ఫొటోస్ కూడా దిగింది. ఇలా మనకు బాల్కనీ సెటప్ మనకు ఐడియాస్ రాకపోతే ఖచ్చితంగా రావచ్చండి ఐకియాకి. చాలా బాగా సెటప్ చేసి పెడతారు అక్కడ. అంటే ఎలా చేసుకోవాలి కొంతమందికి ఐడియాస్ రావు కదండి, అలాంటప్పుడు ఐకియాకి వచ్చి మనం చూసుకుంటే మనకు కూడా ఐడియా వస్తుంది. ఇది ఇలా పెట్టుకోవాలా, ఇది ఇలా చేసుకోవాలని కొంచెం ఐడియా వస్తుంది. సోఫాస్ అయితే బాగుంటాయండి, కాకపోతే కొంచెం రేటు మాత్రం ఎక్కువ అనిపిస్తుంది. ఇది వచ్చేసి డైనింగ్ టేబుల్ అండి, బాగుంది వైట్. ఇంకొకటి వచ్చేసి ఇది కప్ అండి, టీ కప్పు చాలా క్యూట్గా చిన్నగా బాగుందండి. అందుకే ఇక్కడ మా వారికి చెప్తుంటే ఫోటో తీశారు మా వారు. చూడండి ఎంత చిన్నగా బాగుందండి చూడ్డానికి. నా వెనుకకు ఉన్నాయి కదండి మిర్రర్స్, ఇవైతే ఎక్సలెంట్ అండి. పెద్ద పెద్ద హాల్స్ ఉన్న వాళ్ళైతే పెట్టుకోవచ్చు, షోకేస్ లేక చాలా బాగుంది. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. కింద ఒకరు పైన ఒకరు పడుకు కింద ఒకరు పైన ఒకరు పడుకుంటారు కదండి, ఆ విధంగా సెటప్ చేసి పెట్టారు. మా పిల్లలకైతే చాలా బాగా నచ్చింది ఇది. అప్పుడే మా మా నిత్య నేను కింద పడుకుంటాను, తమ్ముడు పైన పడుకుంటాడు నాన్న, ఫ్యూచర్లో నాకు కూడా ఇలాంటివి చేసివు అని అంటుంది.
పిల్లలకు మంచిగా చిల్డ్రన్స్ బెడ్రూమ్లో మంచి స్టడీ టేబుల్ కూడా సెట్ చేశారండి. ఇవి కూడా లైట్స్ బాగున్నాయండి. కాస్ట్ తగ్గట్టు ఐటమ్ అండి, అంతే క్వాలిటీ అయితే బాగుంటుంది. ఇక్కడ మా పాప ఏదో స్టడీ టేబుల్ మీద కూర్చొని కొంచెం పోజ్ ఇస్తుంది, బాగుందని చూస్తున్నాను ఫ్రెండ్స్. నేను కొంచెం మ్యూజిక్ యాడ్ చేస్తాను, ఓకేనా? అప్పుడే లంచ్ టైం అయిందండి. త్రీ త్రీ థర్టీ ఫోర్ అవుతుందండి. ఇంకా మా పిల్లలకు ఆకలి అవుతుందంటేను అక్కడ లంచ్ చేస్తానికి లోపలికి వచ్చామండి. కానీ ఇక్కడ ఫుడ్ మాత్రం ఓకేనండి, పర్లేదు. కానీ కాస్ట్ అయితే చాలా ఎక్కువ అనిపించిందండి. కానీ తప్పదు, మనకు తినాలనుకుంటే ఒక్కసారి ట్రై చేద్దామని మేము కూడా తిన్నామండి, లంచ్ చేసాము ఇక్కడ. ఫస్ట్ టైం అండి ఐకియాలో లంచ్ చేయడం. ఫోర్ టైమ్స్ వచ్చాము కానీ ఎప్పుడూ లంచ్ చేయలేదండి. ఇది ఫస్ట్ టైము. ఒకసారి ట్రై చేద్దాము, రేట్స్ ఎలా ఉంటాయి, టేస్ట్ ఎలా ఉంటుందని ట్రై చేసాము. టేస్ట్ అయితే ఓకే ఓకేగానే ఉందండి. రేట్ అయితే చాలా ఎక్కువగా అనిపించింది. బయట దాని బయట వాటితో కంపేర్ చేస్తే కొంచెం ఎక్కువనే అనిపించిందండి. ఇక్కడ మా వాడు ఏమంటారు అన్నంకి ఏమంటారు మీల్స్కి బదులుగా స్నాక్స్ అడుగుతుంటే నేను ఇక్కడ తిడుతున్నాను. మళ్ళీ వాడు లంచ్ చేయడండి, అందుకే అవేం అవేం కొనలేదు.
మా కార్తిక్కి లంచ్ కంటే ఇలాంటి స్నాక్స్ అంటే చాలా ఇష్టం అండి. కాబట్టి ఫస్ట్ వాడు అక్కడికే వెళ్ళాడు. వద్దంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యాడు. మళ్ళీ లంచ్ లంచ్ వద్దంటాడు. అందుకే ఇంకా ఏం కొనలేదండి. రేట్స్ కూడా చెప్పాను కదా, బాగానే ఉండే. వాళ్ళకి ఇష్టమైన ఇక్కడ తీసుకొని కూర్చున్నాము లంచ్ చేసేందుకు. ఇవి వచ్చేసి ఏదో చికెన్ వంటనండి. నేను తిననండి, ఆ రోజు థర్స్డే ఉండే అనుకుంటా, నేను తినలేదు. నేను ఇక్కడ వెజిటేబుల్ రైస్ అనుకుంటానండి ఇది, అదొక కొంచెం తిన్నాను. అంతేనండి. లంచ్ అయితే ఓకే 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 తినొచ్చు, కాకపోతే కొంచెం ఎప్పుడో ఒకసారి అయితే ఓకే, కానీ రెగ్యులర్గా మనం ఐకియాకి షాపింగ్ చేసినప్పుడల్లా తినలేము. ఇది వచ్చేసి పన్నీర్ కర్రీ అండి. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఓకేనా? ఇక్కడ లంచ్ అయిపోయిందండి. మళ్ళీ స్టార్ట్ కావాలి. మళ్ళీ కంటిన్యూ షాపింగ్ చేసాము. తిన్న తర్వాత మన ప్లేట్లని మనమే తీసేసి అక్కడ టేబుల్ పైన పెట్టాలండి. ఇదిగోండి, ఈ ఈ ట్రే మీద పెట్టేస్తే అదే వెళ్ళిపోతుంది. ఎండింగ్కి వచ్చిన తర్వాత వాళ్ళు పిక్ చేసుకుంటారు. ఇదేదో బాగుందని ఇక్కడ మీకు వీడియో ఆ క్లిప్ తీసానండి. అంతేనండి. ఎండింగ్ అయిన తర్వాత వాళ్ళు లోపలికించి, అంటే ఒక విండో ఉందండి అక్కడ, అక్కడికించి పిక్ చేసుకుంటారు. అయిపోయిందండి, లంచ్ చేసేసాము. ఇప్పుడు మళ్ళా కంటిన్యూ చేసాము షాపింగ్ అనేది. అప్పటికే నాకు కొంచెం టైర్డ్నెస్గా అనిపించిందండి. ఇక్కడ ఏమంటారు, ఎగ్జిట్కి వెళ్ళిపోతున్నాము ఫాస్ట్గా. బెడ్ ల్యాంప్స్ కూడా బాగున్నాయండి ఐకియాలో. ఎవరన్నా బెడ్ ల్యాంప్స్ కొనాలంటే ఖచ్చితంగా వెళ్ళండి ఐకియాకి. బెడ్ ల్యాంప్స్ మాత్రం చాలా బాగున్నాయి. వెరైటీస్ వెరైటీ డిజైన్లో, వెరైటీ షేప్లో చాలా బాగున్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి, మ్యూజిక్ యాడ్ చేస్తాను.
ఇక్కడ ఎగ్జిట్కి వచ్చేసామండి, బయటకు వచ్చేసాము. ఇప్పుడు మేము కొన్నవి అక్కడ బిల్ చేపియాలి. మా వారు వెళ్ళారు బిల్ చేయించుకొని. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ సిక్స్ థర్టీ అవుతుందండి టైము. ఐకియాలో ఉంటే అసలు టైం తెలియదండి మనకు. ఇక్కడ బయటకు వచ్చేసామండి బిల్ చేసుకొని. ఇదిగోండి ఇలా ఉంటుంది ఐకియా వచ్చేసి బయట నుంచి చాలా పెద్దగా ఉంటుందండి. ఇక్కడ స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ కొంచెం తమిళ కోసం ఒక ఫోటో దిగాను. ఇక్కడ ఇంటికి వెళ్ళాక చూపిస్తానండి ఏం కొన్నాను అనేది. ఇదిగోండి నేను అక్కడ షాప్ చేసింది ఇవే ఐటమ్స్ అండి. ఇప్పుడు ఒక్కొక్కటిగా మీకు చూపిస్తాను, చూసేయండి. ఇది వచ్చేసి ఫ్లవర్ వాజ్ అండి. కింద ఉన్నది మనకు కాంచుదండి, అది సపరేట్గా, ఫ్లవర్స్ కూడా సపరేట్ సపరేట్ అండి. నేను అలా సెట్ చేశాను. ఇది ఇది వచ్చేసి ఒక బౌల్ అండి, ఇది కూడా సెరామిక్ అండి.
మళ్ళీ వచ్చేసి రెండు సెంటర్ క్యాండిల్ కొన్నానండి. నాకు ఇష్టం కదండి, ఇవి ఫ్లేవర్ బాగున్నాయండి, అందుకే రెండు డిఫరెంట్ ఫ్లేవర్తోని రెండు కొన్నాను. ఇదొకటి ఫ్రిడ్జ్లో స్టోరేజ్ ఇది పెట్టడానికండి. ఏవైనా పెట్టుకోవచ్చు, కరివేపాకు మళ్ళా నిమ్మ లెమన్స్ అన్న పచ్చిమిర్చి ఏదైనా పెట్టుకోవచ్చు అని ఒకటి చిన్నగా ఉన్నదని క్యూట్గా ఉందనిపించిందండి, అదొకటి కొన్నాను. ఇదొకటి ఏమన్నా జ్యువెలరీ పెట్టుకోవచ్చు కదండి, బాగుందండి. క్వాలిటీ వచ్చేసి బరువు కూడా చాలా ఏమంటారు ఎక్కువనే అనిపించిందండి. క్వాలిటీ పరంగా అయితే ఓకే బాగుంది. రేట్స్ చెప్పట్లేదండి, ఎందుకంటే ప్రతిసారి అవే రేట్లు ఉండ ఉండవు కదండి, అందుకే రేట్స్ చెప్పట్లేదు. ఇక్కడ ఇది కూడా స్టోరేజ్వే అండి. ఇక్కడ ఇవి రెండు స్టోరేజ్వి కంటైనర్స్ కనిపిస్తున్నాయి కదండి, ఇవి కూడా రెండు కొన్నాను. వీటికి లిడ్ రాలేదండి, ఓపెన్గానే ఉన్నాయి అవి. ఇంకొకటి వచ్చేసి ప్లాంట్, ఏమంటారు ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అండి. ఇవి వచ్చేసి హుక్స్ అండి. మనకు వాల్ స్టిక్స్ అంటారు కదా, వాల్ స్టిక్ చేసుకొని వాడుకోవచ్చు. ఇదొకటి సెల్ఫ్ అండి. నేను చూపిస్తాను, నేను కొన్నవన్నీ ఎక్కడెక్కడ ఫిట్ చేశాను అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను. ఇది వచ్చేసి మిర్రర్ అండి. ఇందులో ఫోర్ ఉన్నాయి. మీకు నేను సెట్ చేసినాక నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఇది వచ్చేసి టేబుల్ అండి. ఆడ పైన మనకు ఫోటో కనిపిస్తుంది కనిపిస్తుంది చూడండి, అలా ఉంటుంది. బాగుందండి క్వాలిటీ పరంగా అయితే, అందుకే ఒకటి తీసుకున్నాను. ఇవండి నేను ఐకియాలో షాపింగ్ చేసినవి. మీకు నచ్చినాయండి, నచ్చితే ఒక లైక్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. అంతేనండి, మార్నింగ్ నుంచి నైట్ వరకు వీడియో తీసానండి. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు కూడా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. పక్కనే బెల్ బెల్ సింబల్ ఉంటుంది కదండి, దాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఎప్పుడు వీడియో పెడితే మీకు అప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ ఉంటాను నెక్స్ట్ వ్లాగ్తో, మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు చూస్తూ ఉండండి Niharika home vlogs. Okay friends, bye, take care, have a nice day.